ఒకరిది ఒక్క అడుగు భూభాగం వదులుకోకూడదన్న లక్ష్యం, మరొకరిది నాటో తన దరిదాపుల్లోకి రావద్దన్న టార్గెట్, ఇంకొకరిది ఏం చేసైనా యుద్ధాన్ని ముగించి నోబెల్ శాంతి బహుమతి కొట్టేయాలనే డ్రీమ్. ఆ లక్ష్యంలో భాగంగానే అన్ని పనులు పక్కన పెట్టి యుద్ధానికి ఎండ్ కార్డ్ వేయడమే లక్ష్యంగా అడుగులేస్తున్నారు. అలస్కాలో పుతిన్, ఓవల్లో జెలెన్స్కీ, యూరోపియన్ నేతలతో భేటీలు అందులో భాగమే. కానీ ఈ రెండు సమావేశాల్లో డొనాల్డ్ ట్రంప్ ఎంతవరకు విజయం సాధించారు? ఈ ప్రశ్నకు సమాధానం తెలియాలంటే అసలు సిసలు భేటీ వరకు ఆగక తప్పదు. ఆ సమావేశం గురించే ఓవల్ భేటీ తర్వాత ట్రంప్ ప్రకటించారు. ఆ వివరాలు టాప్ స్టోరీలో చూద్దాం.
All of us would obviously prefer an immediate ceasefire while we work on a lasting peace, and maybe something like that could happen. As of this moment, it's not happening, but President Zelensky and President Putin can talk a little bit more about that. In the 6 or so wars that we stopped, we haven't had a ceasefire. And so I don't know that it's necessary. You can do it through the war, but it would be, I like the ceasefire from another standpoint. You immediately stop.
ప్రపంచం ఎంతో ఉత్కంఠగా ఎదురుచూస్తున్న వేళ ట్రంప్ చేసిన సంచలన ప్రకటనే ఇది. వార్ జోన్లో ఇప్పటి వరకు కత్తులు దూసిన top enemies first time face to face meeting లో కూర్చోబోతున్నారు. అది కూడా 3.5 సంవత్సరాలకు పైగా కొనసాగుతున్న సుదీర్ఘ యుద్ధాన్ని ముగించాలనే లక్ష్యంతో. ట్రంప్ నేతృత్వంలో జరగబోతున్న త్రైపాక్షిక సమావేశమే world most burning issue. Trump, Putin, జెలెన్స్కీలు యుద్ధం ముగించేందుకు ఒకేసారి చర్చలు జరిపితే ఆ సీన్ ఎలా ఉంటుందో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. అంతా అనుకున్నట్టు జరిగితే శాంతి ఒప్పందం, ఏమాత్రం తేడా వచ్చినా అధ్యక్షుల మధ్య అసలు సిసలు యుద్ధం జరగడం ఖాయం. అందుకే ట్రంప్ చేసిన ప్రకటన ప్రపంచాన్ని ఆకర్షించింది. ఓవల్ ఆఫీస్లో ట్రంప్, జెలెన్స్కీ, యూరప్ నేతల సమావేశం విషయానికొస్తే ఈ భేటీ సూపర్ సక్సెస్ అయినట్లు నేతలు అభివర్ణించారు. ట్రంప్తో చర్చలు నిర్మాణాత్మకంగా జరిగాయని జెలెన్స్కీ తెలిపారు. భద్రతా హామీలతో సహా పలు సున్నిత విషయాలపై మాట్లాడినట్లు పేర్కొన్నారు. రష్యా, యుక్రెయిన్, అమెరికా మధ్య త్రైపాక్షిక సమావేశం సెక్యూరిటీ గ్యారంటీలు చరిత్రలో నిలిచిపోయే కీలక ముందడుగుగా బ్రిటన్ ప్రధాని కేర్ స్టార్మర్ అభివర్ణించారు. ట్రంప్ త్రైపాక్షిక సమావేశంపై చర్చించారని, అయితే దీన్ని విస్తృతం చేసి యూరోపియన్ నేతను భేటీకి అనుమతించాలని ఫ్రాన్స్ అధ్యక్షుడు మాక్రాన్ ప్రతిపాదించారు. ఇలా యుక్రెయిన్ నుంచి యూరప్ వరకు అందరూ లీడర్లు సానుకూలంగా స్పందించడం శాంతిపై ఆశలు రేపుతోంది. కానీ అది అంత ఈజీగా కనిపించడం లేదు.
యుక్రెయిన్కి చెందిన క్రిమియా సహా కొన్ని కీలక భూభాగాలు రష్యా అధీనంలో ఉన్నాయి. వాటిని తిరిగి యుక్రెయిన్కు ఇచ్చే ఉద్దేశం మాస్కోకు ఏమాత్రం లేదు. జెలెన్స్కీ మాత్రం తమ భూభాగాలను తమకు తిరిగి ఇవ్వాల్సిందే అని పట్టుబడుతున్నారు. మరోవైపు ట్రంప్ మాత్రం వాటిపై ఆశలు వదులుకోమని జెలెన్స్కీకి చెబుతున్నారు. ఇలా ఈ గొడవ తీరేలా లేదు. ఈ విషయంలో జెలెన్స్కీ పట్టుదలతో ఉన్నారు. యూరోపియన్ నాయకులు శాంతి ఒప్పందంలో యుక్రెయిన్ సైన్యానికి ఎలాంటి పరిమితులు ఉండకూడదంటున్నారు. రష్యా దాడులను నిరోధించేందుకు చాలా బలమైన రక్షణ వ్యవస్థ అవసరమంటున్నారు. మరోవైపు రష్యా ఉద్దేశాలు చాలా సంక్లిష్టంగా ఉన్నాయి. పుతిన్ తమ అధీనంలో ఉన్న 20% భూభాగాన్ని తిరిగి యుక్రెయిన్కిచ్చే ఉద్దేశం లేకుండా ఒప్పందం కుదర్చాలని ట్రంప్ను కోరుతున్నారు. అలాగే నాటోలో యుక్రెయిన్ చేరకుండా నిరోధించాలని డిమాండ్ చేస్తున్నారు. ట్రంప్ నేతృత్వంలో జరిగే జెలెన్స్కీ పుతిన్ భేటీలో ప్రధానంగా డాన్బాస్ చుట్టే చర్చ జరిగే అవకాశం కనిపిస్తోంది. ఈ విషయంపై క్లారిటీ వస్తేనే యుద్ధం ముగిసేందుకు అవకాశాలు ఉంటాయి. లేకపోతే యుద్ధం మరో మలుపు తిరిగే ప్రమాదం కూడా ఉంది. వివరంగా చెప్పాలంటే రష్యా యుక్రెయిన్లో ఏదో ఒక దేశం అంతమయ్యే వరకు ఈ యుద్ధం కొనసాగే అవకాశాలే ఎక్కువ ఉంటాయి. ఆ పరిస్థితి వస్తే యుక్రెయిన్కు యూరప్ నుంచి మరింత సహకారం అందే అవకాశం ఉంటుంది. అప్పుడు ఈ యుద్ధం ఎవ్వరూ ఊహించనంత భీకరంగా జరగడం ఖాయం. ప్రపంచ యుద్ధం దిశగా భయానక అడుగులు పడినా ఆశ్చర్యపోవలసిన అవసరం లేదు. ఈ పరిస్థితులు రావద్దంటే ట్రంప్, పుతిన్, జెలెన్స్కీ మధ్య జరిగే త్రైపాక్షిక భేటీలోనే ఒక నిర్ణయానికి రావాల్సి ఉంటుంది. నోబెల్ శాంతి బహుమతి కోసం ఆరాటపడుతున్న ట్రంప్ ఆ దిశగా జెలెన్స్కీనే దారికి తెచ్చుకోవాలి. అలా కాకుండా పుతిన్ పైనే ఒత్తిడి తెచ్చి యుద్ధాన్ని ముగించాలనుకుంటే మాత్రం యుద్ధ భూమిలో శాంతి అసాధ్యమే.